అందరికీ నమస్కారం. నేను మీ Reporter RK. ఈరోజు మనం దర్శి నియోజకవర్గాన్ని కనుక పరిశీలించినట్లయితే చాలామంది కూడా, సార్ మీరు దర్శి నియోజకవర్గం మీద పొలిటికల్ అనాలిసిస్ చేస్తున్నారు, దర్శి నియోజకవర్గంలో అక్కడ కాపులకు టికెట్ కేటాయించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఆ వైపుగా కూడా కొద్దిగా అనాలిసిస్ చేయమని కూడా నాకు చాలామంది వాట్సాప్ ద్వారా మెసేజ్లు పెట్టారు, పర్సనల్గా కూడా ఫోన్ చేశారు. మనకు తెలిసినటువంటి రిపోర్టుల ద్వారా కూడా వాళ్ళు కొన్ని సజెషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని మీద నేను లోతుగా నాకున్న పరిచయాల మీదకు నేను దర్శి నియోజకవర్గాన్ని అక్కడ ఏం జరుగుతుందని కూడా నేను కొంత డేటా అయితే తెప్పించుకున్నప్పుడు దర్శి నియోజకవర్గంలో స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మద్దిశెట్టి వేణుగోపాల్ ప్రస్తుతం వైసీపీ తరఫున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కదిరి బాబురావు మీద విజయ డంకా మోగించడం అయితే జరిగింది. మద్దిశెట్టి వేణుగోపాల్ గనక జనసేన పార్టీలో గనక చేరితే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. కనిగిరి వచ్చేసి ఉగ్ర నరసింహారెడ్డికి, మార్కాపురం వచ్చేసి కందుల నారాయణ రెడ్డికి, అదేవిధంగా గిద్దలూరు ముత్తుముల అశోక్ రెడ్డికి మూ రెడ్డి సామాజిక వర్గానికి ఈ మూడు టికెట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా కందుకూరు, ఒంగోలు, అద్దంకి, పర్చూరు ఈ నాలుగు కూడా కమ్మ సామాజిక వర్గానికి టికెట్లు కేటాయించడం జరిగింది. మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో రెండు మాల సామాజిక వర్గానికి, కొండేపి సంతనూతలపాడు మాల సామాజిక వర్గానికి, ఎర్రగొండపాలెం మాదిగ సామాజిక వర్గానికి అయితే కేటాయించిన సందర్భం చూసాం. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా బీసీలకు కానీ, కాపులకు కానీ, ఆర్యవైశ్యులకు కానీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ప్రకాశం జిల్లాలో సీటు కేటాయించడం జరగలేదు. గతంలో జరిగిన ఈ ఎన్నికలకి సీట్ అయితే ఈ మూడు ఈ మూడు కమ్యూనిటీలకి సీటు కేటాయించడం జరగలేదు. దర్శి నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎందుకు ఇన్నిసార్లు మనం దర్శి నియోజకవర్గం మీద చేసుకుంటున్నామంటే, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వైసీపీ తరఫున గెలిచి ప్రస్తుతం ఆయన కాపు సామాజిక వర్గానికి చెందినవాడు కావటం, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్తో ఆయనకి ప్రత్యక్ష పరోక్ష సంబంధాలు ఉండటం వల్ల ఒకవేళ మద్దిశెట్టి వేణుగోపాల్ను కనుక జనసేన పార్టీలోకి చేర్చుకొని ఈ ఎటు తిరిగి కమ్యూనిటీ స్ట్రాటజీలో భాగంగా స్ట్రాటజీలో భాగంగా మద్దిశెట్టి వేణుగోపాల్ గనక దర్శిలో అక్కడ ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నాడు, వైసీపీలో కూడా ఆయనకి చాలా పరిచయాలు ఉన్నాయి. ఆయన గనక జనసేన పార్టీలోకి చేర్చి చేర్చి ఆ సీటును గనక జనసేన గనక కేటాయించినట్లయితే ఇక్కడ జనసేన పార్టీ విజయ దుందుబి మోగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని కూడా కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నటువంటి అంశం. buchepalli siva prasad reddy ఢీ కొనాలంటే అదే స్ట్రాటజీ ఉన్నటువంటి నాయకుడు కావాలి. ప్రస్తుతం ఈ కమ్యూనిటీ బేస్డ్లో భాగంగా అంటే ఒక్కొక్క సామాజిక వర్గానికి ఒక్కొక్క సీటు కేటాయించే పరిప్రక్రియలో ఈ సీటు గనక స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కాపు సమాజ వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఈయన జ ఈయన గతంలో ప్రజారాజ్యం పార్టీ తరఫున కూడా గతంలో దర్శి నియోజకవర్గంలో పోటీ చేశాడు. buchepalli మీద సో ఓడిపోవటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిచయాలు తోటి ఈ జనసేన పార్టీలోకి చేర్చుకొని మద్దిశెట్టి వేణుగోపాలు అక్కడ buchepalli sivaprasad reddy మీద పోటీ చేసేందుకు తెర వెనుక ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా కొంతమంది చర్చించుకుంటున్నటువంటి అంశాలు మనం చూస్తూనే ఉంటాం. మాగుంట దర్శి నియోజకవర్గాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో మద్దిశెట్టి వేణుగోపాల్ని అక్కడ నుంచోబెట్టి అక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా బిజినెస్ మ్యాన్ అయినటువంటి గతంలో అక్కడ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా చేసినటువంటి sidda raghavarao ని ప్రసన్నం చేసుకొని కొన్ని ఓట్లు చీల్చి మద్దిశెట్టి వేణుగోపాల్ని buchepalli తో ఢీకొనిట్టేలా చర్యలు తీసుకుంటున్నారని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి అంశం. ఇదండి ఈరోజు దర్శి నియోజకవర్గంలో జరుగుతున్న లేటెస్ట్ అప్డేట్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.